నా పేరు గొట్టుముఖం శ్రీధర్ అండి. కొందుపర మండలం, దావులూరు గ్రామం, గుంటూరు జిల్లా. సజ్జన వచ్చేసరికి ప్రతాప్ అని, కావేరీ సూపర్ బాస్ అని ఇట్టా రకరకాల వెరైటీస్ ఒక పదకొండు వెరైటీస్ వేసామండి. ఇవన్నీ కూడా మన ఏరియాకి పనికొచ్చేట్టుగానే ఉన్నాయి. ఇది కాకుండా ధనశక్తి అని చెప్పి ఇక్రిసాట్ అంది ఒక మూడేళ్ల క్రితం తెచ్చి వేసానండి. అది కూడా బాగుంది. అది బయో ఫార్టిఫైడ్ అండి. ఐరన్ రిచ్, జింకు అవన్నీ ఉంటాయండి దాంట్లో. కాకపోతే ఏంటంటే దీంట్లో మాకు గింజను వచ్చేసరికి రెండు కేజీలు వేస్తే సరిపోద్దండి. ఇది జీరో టిన్నేజ్ పద్ధతిలో రెండు కేజీలు అయితే సరిపోద్దండి. అయితే ఏంటంటే మనం రెండు మూడు కన్నా మించి వేయకూడదండి. ఐదుకు ఆరు గింజలు వేసామంటే మాత్రం కంకి చిన్నది అయిపోద్దండి. పైరు హైట్ కూడా తగ్గిపోతుంది బాగా ఎక్కువ గింజలు వేసేస్తే కనుక. కంకి కూడా చిన్నది వస్తుంది. అది పోటీ పెరిగిపోయండి, ఫర్టిలైజర్స్ అందక ఈల్డింగ్ తగ్గుతుంది. అదిను దీంట్లో వచ్చేసరికి ఈ పంటకి చినకన బెడద ఒకటి ఉందండి. పైకి ఎక్స్పోజ్ అయ్యి కనపడుతుండేసరికి ఈ ముదిరి పాను పోసుకోగానే చినకన వచ్చి పడుతున్నాయి. దీనికి ఏం చేస్తామంటే కోడిగుడ్డును వేప నూనె కలిపి స్ప్రేయింగ్ ఇస్తున్నామండి. ఒక రోజంతా నానబెట్టాను కోడిగుడ్డును వేప నూనెని. అది కరిగిపోద్ది. కరిగిపోయి మురుగుడు వాసన వచ్చేప్పుడు కనుక స్ప్రేయింగ్ ఇస్తే ఆ వాసనకి చినక అంటుకోవట్లేదండి. అది కాకుండా ఇక్రిసాట్ ఆన్ ఇది ఐఐఎంఆర్ ఆన్ను మనకి తొడుగును కూడా ఇచ్చారండి కంకి మీద కట్టడానికి. ఆ తొడుగును కూడా కట్టామండి. అది కట్టిన దగ్గర నుంచి కొంచెం చినకన బాధ తప్పిందండి. అయితే ఏంటంటే కొంతమంది వంద అనేది వేస్తున్నారు, ఆ నెట్ అని వేస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది అంటే చినకన వచ్చి కాళ్ళు మెడను చిక్కిపోయి చచ్చిపోతున్నాయండి ఆ వంద చిక్కుంది. అందుకని మనం అట్ట వేయకుండా ఇది వేప నూనె ఇవన్నీ స్ప్రేయింగ్ ఇస్తున్నామండి. జొన్నకిన్ను సజ్జకి ఉన్న తేడా ఏంటంటే అండి, జొన్నకైతేనేమో రెండు తళ్ళు కావాలి, దీనికి వచ్చేసరికి ఒక తడి పెట్టినా చాలండి. మీరు ముప్పై రోజులు పెట్టేస్తే సరిపోద్దండి. అది కాకుండా ఫర్టిలైజర్స్ కూడా దీనికి చాలా తక్కువ పడతాయండి. జొన్నకి ఒక ఐదు కట్టం దాకా వేస్తున్నారనుకోండి, దీనికి రెండు మూడు కట్టన వేస్తేనే సరిపోద్దండి ఫర్టిలైజరు. థర్టీ డేస్కి వాటర్ ఇచ్చేప్పుడు ఒక కట్ట డిఏపి, ఒక రెండు కట్టను యూరియా వేస్తే ఈ సజ్జ పైరుకి సరిపోతుందండి. తక్కువ ఫర్టిలైజర్తో తక్కువ టైంలో ఎనభై రోజుల్లో కోతకొచ్చేస్తాయండి. డెబ్బై నుంచి ఎనభై రోజుల్లో వచ్చే పైరండి ఇది. మనకి నీళ్లు చాలా తక్కువ ఉన్న ఏరియాలో కూడా, కరువు ప్రాంతాల్లో కూడా వేసుకుంటే ఉపయోగంగా ఉంటుందండి. ఈ సజ్జన వచ్చేసరికి ఇంకా కనుపు మందులు రాలేదండి. మనం ఫస్ట్ ఇది కూరియంతో తీపిచ్చుకోవడం అవుతుంది. మనం వేసిన దగ్గర నుంచి ముప్పై రోజులకి మనం తడి పెట్టిన దగ్గర నుంచి విపరీతం కనిపేసిపోతుందండి. అంతకుముందు ఉంద కూడా ఎక్కడన్నా ఒకటి ఉందనుకోండి, అది బాగా బనపడిపోయి పెరిగిపోయి అది ఇదవుతుంది. అయితే ఏంటంటే మొక్కజొన్న అనేవి కనుపు మందులు ఉన్నాయండి స్పెసిఫిక్గా దానికి పనిచేసే మొక్కజొన్న చచ్చిపోకుండా కనుపూరికే చచ్చిపోయే మందులు వచ్చినాయి. కానీ ఇంతవరకు సజ్జా జొన్న మాత్రం కనుపు మందులు రాలేదండి. దీనికి అదొకటి ఇబ్బందిగానే ఉంది. మాకేంటంటే ఎక్కువగా కనుపును గడ్డని, ఓదని, ఈ చిప్పిరా ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయండి. ఈ వస్తే కనుక మనకి ఈల్డింగ్ కూడా తగ్గుతుందండి. వీటి మధ్య పోటీ పెరిగిపోయి పైరుకి కనుపు మొక్కలకి మధ్య పోటీ పెరిగిపోయి ఈల్డింగ్ తగ్గుతుంది. అందుకని దీంట్లో కనుక కనుపు మందులు వస్తే కనుక అందరూ వేసుకోవటానికి బాగుంటుందండి. కనుపు వస్తే కనుక తీయటానికి ఎకరానికి వచ్చి పదిహేను మంది పడుతున్నారండి. అది కూడా పైరు బాగా పెరగనక ముందే తిప్పానండి. లేకపోతే కనుక ఇది పైరు ఇరిగిపోద్దండి. కొంచెం సున్నితమైన పైరు అండి ఇది. నాపన మనుషులు తిరుగుతా అంటే ఇరిగిపోతూ ఉంటుంది. అది మనకి వచ్చిన కనుపును బట్టి పది నుంచి పదిహేను మంది పడుతున్నారండి కనుపుకి వచ్చేసరికి. అంటే దాదాపు నాలుగు వేలు ఖర్చు కనుపు మీదే పెడుతున్నామండి. అదే కనుక కనుపు మందులు ఏమన్నా వచ్చేటైతే కనుక రైతుకి ఆదాయం పెరుగుతుందండి. సజ్జకు వచ్చేసరికి మామూలుగా అయితే ఇంతవరకు తెగునైతే మనం ఏం గమనించలేదండి. పురుగు మాత్రం ఒకసారి అటాక్ వచ్చింది. వస్తే అప్పుడు అగ్నేయాస్త్రం అనేది ఉంది, అది కొట్టామండి. పుంద మజ్జిగ ఒకసారి ముందు జాగ్రత్తగా కొట్టేసామండి. మామూలుగా అయితే ఆకుమాడు తెగులు ఉంటుందండి దీనికి. ఆకుమాడు తెగులు కోసం అని చెప్పి మేము పుంద మజ్జిగ స్ప్రే ఇచ్చామండి. ఇదిగోండి, ఇదే ఇదే ఆకుమాడు తెగులు, ఆకుమాడు తెగులండి. ఎన్నో ఇష్ మచ్చలు వస్తాయండి. వీటిని కనుక ఇలాగే వదిలేస్తే కనుక ఆకు చివరి నుంచి ఎండిపోతా వచ్చేస్తుంది. అది మేము పుంద మజ్జిగ కొట్టి కంట్రోల్ చేసామండి ఆకుమాడు తెగుల్ని. పుంద మజ్జిగ వచ్చేసరికి ఒక లీటర్ పెరుగుని ఆరు లీటర్లు మజ్జిగ చేయాలండి. దాంట్లో ఏం చేయాలంటే ఒక రాగి కడ్డీ, రాగి కడ్డీ కానీ ఏదో ఒకటి రాగి చెంబు కానీ పడేసి ఉంచితే కనుక ఐదు ఆరు రోజులు సవి తీసుకుని తిప్పానండి దాన్ని. ఆరు రోజులకి రెడీ అయిపోద్ది. దాంట్లో లాక్టోజ్ బ్యా బ్యాక్టీరియా ఉంటుందండి. ఆ బ్యాక్టీరియా వలన మనకి తెగుళ్ళని కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు సజ్జ పంటకు వచ్చేసరికండి మామూలుగా ఎనభై రోజుల్లో వచ్చేస్తుంది. వచ్చిన దగ్గర నుంచి మనం కంకును కోస్తాము. కోసి కింద వేసి ఒక నాలుగైదు రోజుల తర్వాత మిషన్, జొన్న మిషన్ ఉంటుందండి, దాంట్లో పడేస్తే మనకి సజ్జన వచ్చేస్తాయి బయటికి. ఇది వచ్చేసరికి పెట్టుబడి వచ్చేసరికి పదిహేడు నుంచి పద్దెనిమిది వేలు అవుతుందండి. దిగుబడి వచ్చేసరికి పదిహేను నుంచి పద్దెనిమిది క్వింటాళ్ళు వస్తుందండి. అయితే ఏంటంటే ఇది కింటా రేట్ వచ్చేసరికి ఇరవై ఏడు వందలు ఉందండి. దీనివల్ల ఒక నలభై వేలు నుంచి నలభై రెండు వేలు దాకా వస్తున్నాయండి ఆదాయం. దీంట్లో ఖర్చును పదిహేడు పద్దెనిమిది వేలు తీసుకున్నా కూడా ఒక పాతిక వేలు నికరంగా ఆదాయం మిగులుతుందండి. ఇది వాటర్ తక్కువ ఉన్న ఏరియాలో వేసుకోవటానికి మంచి పంట అండి.